జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము అష్టమదములు 34వ పద్యము. ఎక్కువ కులమందునే జనించితి నాదు కులమెక్కువనుటయు కులమదంబు. సకల శిష్టాచార సంపన్నుడను నేను శ్రేష్ఠుండననుటయు శీలమదము. ద్రవ్యంబు నా వద్ద దండిగా ఉన్నది అని గర్వపడుటయు ధనమదంబు. ధరను నా వంటి సుందరుడు లేడని నిక్కి రూఢిగా తిరుగుట రూపమదము. మదములన్నీయు ఈ దేహమందు విడచి భక్తి నీ మీద గలవాడు ముక్తుడగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకమునందు ఈరోజు 34వ శేషపద్యం అష్టమదముల గూర్చి ముచ్చరించుకుందాం. ఈ పద్యంలో 4 మదములు, తదుపరి పద్యంలో 4 మదములు గూర్చి ముచ్చరించుకుందాం. ఇవి మొత్తం 8 మదాలు. ఇవి ఈ కులమదం, బలమదం, రూపమదం, విద్యామదం, రాజ్యమదం, ధనమదం, యవ్వనమదం, తపోమదమని ఈ 8 మతాలు. ఎవరైతే వీటిని సంపూర్ణముగా అణిచినటువంటి వాడు ఉత్తముడు, ఉత్తమోత్తముడు. ఎలా అంటే, ఎక్కువ కులమందు ఏ జనించితి నాదు కులమెక్కువనుటయు కులమదంబు. నేను శ్రేష్టమైనటువంటి వంశములో జన్మించాను, నా కులము అందరి కులము కన్నా చాలా శ్రేష్టమైనటువంటిది అనేటువంటి భావనలో తన కులాన్ని గూర్చి తాను అధికంగా గొప్పలుగా చెప్పుకొనుచు, నా కులము ఎక్కువ, నేను గొప్ప కులములో పుట్టినాడను, అందరి కులాలు కూడా నా కులము కన్నా తక్కువ అనే బుద్ధి ఏదైతే ఉంటుందో దానినే కులమదము అంటారు. ఇది ఉండకూడనిది. అందరూ సమానమనేటువంటి భావనలో ఉండాలి. అందరికీ అనుకూలమైనటువంటిది నా కులం అనేటువంటి భావనలో ఉండాలి. తదుపరి సకల శిష్టాచార సంపన్నుడను నేను శ్రేష్ఠుండననుటయు శీలమదము.
ఇంకా నేను ఎలాంటి వాడిని? చాలా శిష్టాచారములతో ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో కూడా నాది శ్రేష్టత అనబడేటువంటి విధానం ఉండటమే శీలమదం. దీనినే ఇక్కడే బలం కూడా తొంగి చూస్తూ ఉంటుంది. అంటే నేను బలశాలిని, నాకు ధనములో కానీ బంధువులలో కానీ శీలములో కానీ పేరులో కానీ నాకు చాలా బలపరాక్రమాలు ఉన్నాయి అనేటువంటి అహంకారం కలిగి ఉండటమే శీలమదము, లేకపోతే బలమదం అని కూడా అంటారు దాన్ని. అది ఉండకూడదు. నేనే చాలా శిష్టాచారముతో వర్తిస్తూ ఉన్నాను, నేను అందరిలో శ్రేష్ఠుడను అనేటువంటి భావన కూడనటువంటి భావన. తదుపరి ద్రవ్యంబు నా వద్ద దండిగాయున్నది ఎని గర్వపడుటయు ధనమదంబు. ఎలా అంటే నాకన్నా భాగ్యవంతుడు, నాకన్నా కోటీశ్వరుడు, నాకన్నా ఐశ్వర్యవంతుడు ఎవరూ లేరు, నేను లక్షాధికారిని, నేను కోటీశ్వరుణ్ణి, నేను ఏమి చేసినా చెల్లుతుంది అనేటువంటి భావన, ఆ చిత్తవృత్తిని కలిగి ఉండటమే ఇక్కడ ధనమదం. తదుపరి ధరను నా వంటి సుందరుడు లేడని నిక్కి రూఢిగా తిరుగుట రూపమదము. ఈ భూమి మీద నాంటి అందగాడు ఎవ్వరూ లేరు, నేను చాలా సుందర స్వరూపుణ్ణి అని నిక్కి నిక్కి, ఎందుకు నిక్కాలి? అందరికన్నా ఎక్కువగా కనిపించేదానికి నిక్కాలి. అలా తిరుగుతూ ఉంటారు. అది రూపమదం. అంటే నేను రూపంలో బహు అందగాణ్ణి, లేకపోతే నేను చాలా సౌందర్యవంతురాలను అనే భావన ఏదైతే ఉన్నదో అది రూపమదం. మదములన్నీయు ఈ దేహమందు విడిచి భక్తి నీ మీద గలవాడు ముక్తుడగును. ఈ మదాలన్నీ కూడా ఈ దేహమునకు సంబంధించినటువంటి భ్రాంతులే అనేటువంటి భావనలో ఎవరైతే ఈ మదములను వీడి భక్తి నిరంతరం కూడా మీ మీద అనన్య భక్తి కలిగినటువంటి వాడు విముక్తుడవుతాడు, ఈ మదముల నుంచి విడుదలవుతాడు, ఈ భ్రాంతి రహితుడవుతాడు అని తెలియజేశారు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. మిగిలిన 4 మదాలు గూర్చి రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.